హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. మన ఛానల్లో ఆఫ్టర్నూన్ మార్నింగ్ నేను కొన్ని కొన్ని వంటలు అలాగే జనరల్ థింగ్స్, శారీస్ ఇవన్నీ పెడుతున్నాను. ఆఫ్టర్నూన్ 2:45కు మాత్రమండి మన చుట్టూ జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, నిజాలు, కొంతమంది మనసులో చెప్పుకోలేని బాధలు, అలాంటివన్నీ మీతోటి షేర్ చేస్తున్నాను. సో ఈరోజు మన ఛానల్లో నాకు ఎప్పుడు ఒక ఆలోచన అనేది వస్తూ ఉంటుంది. ఏంటి ఆ ఆలోచన అంటున్నారా? ఎందుకు చాలామంది మనుషులు డబ్బులు ఉన్నవారికే రెస్పెక్ట్ ఇస్తారు, మర్యాద ఇస్తారు. అక్కడ ఆ డబ్బులున్న వాళ్ళు ఎలా సంపాదించారు, ఆ డబ్బు కష్టపడి సంపాదించారా, లేదు కొల్లగొట్టి సంపాదించారా, కరప్టెడ్ అంటే లంచాలు తీసుకొని సంపాదించారా, అవినీతిగా సంపాదించారా అన్నది ఆలోచించరు. కొంతమంది మనుషులు కేవలము డబ్బుకే విలువ ఇస్తారు. అంటే డబ్బున్న వాళ్ళకే అణిగి మణిగి దండాలు పెట్టుకుంటూ బిహేవ్ చేస్తారు. డబ్బు లేకుండా మామూలుగా ఉండి కానీ మంచితనం ఉండి ఎంతో బాగా మంచిగా మాట్లాడే వాళ్ళను మాత్రము రెస్పెక్ట్ ఇవ్వరు. ఒకవేళ పొరపాటున ఈ డబ్బున్న వాళ్ళు ఈ మంచి వాళ్ళు అంటే డబ్బు లేకుండా మంచితనం ఉన్న వాళ్ళు ఒక ఫంక్షన్లో ఎక్కడైనా కలిశారనుకోండి, ఈ మధ్యలో ఉన్న మనిషి అంటే డబ్బుకు విలువ ఇచ్చే మనిషి అంతవరకు అంటే డబ్బు ఉన్నవాడు రానంత వరకు వీడితోటి బాగానే మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పుడైతే డబ్బున్నవాడు వస్తాడో వెంటనే అప్పటి వరకు వీడితో మాట్లాడుతున్న ఈ మధ్య వ్యక్తి ఈ డబ్బున్న వాడి దగ్గర అణిగి మణిగి ఇక దండాలు పెట్టుకుంటూ వెంటనే వీడిని చులకనగా చూసి మాట్లాడతాడు. ఎందుకు అన్నది నాకు ఒక డౌట్. మరొకటండి, ఈ అవినీతిగా సంపాదించి అవినీతిగా ఉన్న వాళ్ళే నాకు తెలిసి చాలా వరకు పూజలు చెయ్యటాలు, ఎక్కడ లేని దండాలు పెట్టుకుంటూ టెంపుల్ల చుట్టూ తిరుగుతూ ఇంతింత పెద్ద బొట్లు పెట్టుకొని ఓ తెగ మాట్లాడేస్తూ ఉంటారు. నాకు అదే డౌట్ వస్తుంది, ఇంత దేవుని చుట్టూ తిరుగుతారు, మరి ఎలాగ అక్రమంగా సంపాదిస్తారు, అవినీతిగా సంపాదిస్తారు వీళ్ళు అనేసి, వీళ్ళు ఎలాగ మనశ్శాంతిగా దేవుని దగ్గరకు వచ్చి ప్రేయర్ చేస్తారు అనిపిస్తుంది. మనమేమో చిన్న తప్పు చేసి, జనరల్గా ఎవరైనా సరే నువ్వైనా నేనైనా చిన్న తప్పు చేసి దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటేనే తప్పు చేశాం కదా, దేవుడు మనకు శిక్ష వేస్తాడేమో అని భయంతో ఉంటాము. కానీ ఎన్నో తప్పులు చేసి అక్రమంగా కూడబెట్టుకొని పేదవాళ్ళను నిర్లక్ష్యంగా చూసేవాళ్ళు గుళ్ళకు వెళ్ళి పూజలు చేసి ఇంత బొట్టు పెట్టుకొని ఎంత హ్యాపీగా తిరుగుతుంటారు. వాళ్ళకి ఏమి భయం వెయ్యదా? అంటే మనస్సాక్షిలో ఎలాంటి బాధ కలగదా? అంటే పశ్చాత్తాపము, నేను తప్పు చేస్తున్నాను, మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్తున్నానే, ఆ దేవుడు నాకేమి అయినా శిక్ష విధిస్తాడని ఆలోచించరా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఓకే, మీకు ఇలాంటి అవమానాలు జరిగాయి, ధనమున్నోళ్ళు చులకనగా చూస్తున్నారు. కొంతమంది ధనం ఉన్న వాళ్ళు, కొంతమంది డబ్బు సంపాదించుకున్న వాళ్ళు ఇంటికి రిలేటివ్స్ వెళ్ళినా మంచినీళ్ళు తాగమని అడగరు, అయినా సరే వాళ్ళకే అణిగి మణిగి దండాలు పెడతారు ఈ మనుషులు. అది ఒక ఆలోచన నాలో ఉంది. మన ఇంటికి అంటే మీ ఇంటికో మా ఇంటికో పోని మంచి వాళ్ళ ఇంటికి ఎవరైనా వెళ్ళినప్పుడు ఎంతో ఆప్యాయంగా పలకరించి ఇంట్లోకి తీసుకొచ్చి వాళ్ళకు కావాల్సినవన్నీ అమర్చి ఎంత చూసినా మనకు అంటే వాళ్ళకు ఎంత రెస్పెక్ట్ అక్కడ ఇచ్చినా సరే వాళ్ళు ఏం చేస్తారు, అక్కడి వరకే మనతోటి మంచిగా మాట్లాడేసి, అంటే నీతోటి మంచిగా మాట్లాడేసి వెళ్ళి బయట వాడి తోక జాడించటం అంటారు చూసారా, ఆ బుద్ధులు అనేవి స్టార్ట్ చేస్తారు. సో అలాంటప్పుడు నేనేమనుకున్నానంటే, సో ఇంత మంచిగా ఉండి ఇలాంటి వాళ్ళు ఇంత చేస్తూ ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళకు మనమెందుకు, నీవెందుకు రెస్పెక్ట్ ఇవ్వాలి? ఇప్పుడు వాడు ఎంతసేపు ఉన్నా ధనమున్నోడిని వెనక తిట్టుకుంటూ వాడి ముందు అణిగిమణిగి ఉండి మనము అంటే నీవెంత ప్రేమగా చూస్తూ ఉన్నా సరే నిన్ను దిగజార్చుతూ తక్కువ చేస్తూ నీ దగ్గర తింటూ కూడా నీకు రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు అలాంటి వాడికి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలా? అవసరం లేదు. ఎందుకు ఇవ్వాలి? ఇవ్వనవసరమే లేదు. నీ దగ్గర లక్షలు కోట్లు విలువ చేసే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉన్నంత వరకు ఎవ్వరికి అణిగి మణిగి ఉండాల్సిన అవసరమే లేదు. వచ్చేవాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు. ఇప్పుడు నీ ఆత్మాభిమానాన్ని చూసి, నీ మంచితనాన్ని చూసి నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళు నీ దగ్గరికి తప్పకుండా వస్తారు. అందరూ ఇప్పుడు 100 మందిలో 100 మంది డబ్బున్నోళ్ళకే విలువ ఇస్తారు అనుకోవటం కూడా మన తప్పే. సో మంచితనానికి, మంచి మనసుకు, ఆత్మాభిమానం ఉన్నవారికి నీలాంటి వాళ్ళు అట్లీస్ట్ ఒక 10 మంది ఉంటారు 100 మందిలో. వాళ్ళు వాళ్ళు చక్కగా ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఎప్పటికైనా సరే ధనమున్నవాడు, అది కూడా నండి కొల్లగొట్టి అక్రమాలతోటి అవినీతితో సంపాదించిన వాడు కొన్ని రోజులే వాడు తన స్థానాన్ని పై పైకి వెళ్ళగి ఒక స్థానాన్ని ఏర్పరచుకోగలడు. కానీ ఏదో ఒకరోజు ఆ పైకి వెళ్ళిన వాడు టపుక్కున పడిపోతాడు. కానీ మంచితనము, మర్యాద నీతిగా సంపాదించిన వాడు కొద్దిగా అమౌంట్ అయినా సరే వాడి గుండెల్లో ప్రేమ అభిమానాలు అనేవి ఉంటాయి. ఆత్మాభిమానం, లక్షలు విలువ చేసే ఆత్మాభిమానం ఉండటం వలన చిన్న చిన్నగా స్టెప్స్ ఎక్కేసి కొన్ని ఏండ్లకైనా సరే ఒక సింహాసనం మీద కూర్చుంటాడు. అది మనము, మీరు, నేను ఎవరైనా సరే తెలుసుకున్నామనుకోండి, ఇలాంటి వారిని పక్కన పడేసి కోట్ల విలువైన నీ ఆత్మాభిమానాన్ని తగ్గించుకోకుండా, ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వకుండా నీ ప్రపంచంలో నీవుంటే నీవెప్పుడూ సంతోషంగా ఉంటావు. సో నాకు వచ్చిన ఈ డౌట్కు నేను నాకు ఇచ్చుకున్న సమాధానం ఇది. ఓకేనండి, మీలో ఎవరైనా ఇలాంటి అనుభవాలు ఎదుర్కొని ఉంటే కాన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.